ఏలూరు జిల్లా పోలవరం. పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావుకు మద్దతుగా పోలవరం మండలం రామయ్యపేటలో ఇటుకలకోట మాజీ సర్పంచ్ తెల్లం సూర్యచంద్రం శనివారం ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్వతంత్ర అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు మద్దతుదారులు పోలవరం మండలం రామయ్యపేట గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ మొడియం అభ్యర్థిత్వాన్ని బలపరచాలని ప్రజలను కోరారు.
ఇండిపెండెంట్గా వేస్తున్నారు ఆయన. అందుకు టీడీపీ రెబల్ అభ్యర్థి కాబట్టి అత్యధిక మెజార్టీతో మీరు ఓట్లేసి గెలిపించాలమ్మా. మొడియం సూర్యచంద్రం ఎంఎస్సీ చదువుకున్నాడు, విద్యావంతుడు, తెలివైనవాడు అమ్మ. ఖచ్చితంగా గతంలో బాలరాజును చూసాం వైఎస్ఆర్సీపీ నుంచి. మీ పథకాలేం పోవు. మంచి కుర్రోడు, నెగ్గించాలి.
ఏ పార్టీ ఉన్నా కూడా.
పథకాలు బాగున్నాయి ఇప్పుడు పెట్టింది ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది.
ఎందుకంటే ఇండిపెండెంట్కి స్వతంత్ర అభ్యర్థి రాలేదు.
ఇక్కడ దగ్గరలోనే.
ఓకే అమ్మా, మాట్లాడక్కర్లేదు. తెలుగుదేశం ఆయన మంచి ఎంఎస్సీ చదువుకున్నాడు, మంచి వ్యక్తి. ఇండిపెండెంట్ పెట్టడం జరిగింది. గతంలో ఈ 4 సార్లు చూసాం ఆయన జనసేన నుంచి ఇచ్చారు, కానీ ఆ కుర్రోడి దగ్గర పెద్ద వాయిస్ లేదు, ఏం లేదు. కనుక ఎంఎస్సీ చదువుకున్నాడు, తెలివినాడు, మంచోడు. ఆయన ఖచ్చితంగా మనం చేసి గెలిపించాలి.
ఎల్లుండి కూడా రాగి, ఎల్లుండి కూడా.
టీడీపీ రెబల్ అభ్యర్థిగా మొడియం సూర్యచంద్రరావు గారు నామినేషన్ వేయడం జరిగింది. వాళ్ళది రాజకీయ కుటుంబం. వాళ్ళ తాతగారు ముడిమ లక్ష్మణరావు గారు, అలాగే వాళ్ళ మాయ వంక శ్రీనివాసరావు గారు చేయటం జరిగింది. ఈయన ఎంఎస్సి చదువుకున్నాడు, విద్యావంతుడు. అలాగే ఆయన ఈరోజు పోటీ చేయటం జరిగింది రెబల్గా. మనందరం ఆయనకి ముక్త కంఠంతో మనం ఓట్లేసి గెలిపించి, అలాగే నిర్వాసితులకి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఒక్క సమస్య కూడా నెరవేరలేదు. ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు. కానీ ఈరోజు R&R ఏరియాలో ఏ పని కూడా నోచుకోలేదు. కనుక ఇటువంటి వ్యక్తిని మనం నెగ్గించగలిగితే మన సమస్యలను కంప్లీట్గా తీర్చిదిద్దుతాడని కోరుకుంటున్నాను. జై మొడియం, జై మొడియం, జై మొడియం, జై మొడియం, జై మొడియం.